Hello friends, Brahmamudi serial April 4th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కావ్య కలుస్తారు కదా, ఆ తర్వాత కావ్య ఎందుకలా వెళ్ళిపోయిందని చెప్పేసి రాజ్ బాధపడుతూ ఉంటాడనమాట. అండ్ అలాగే స్వప్న అప్పు ఇద్దరు కలిసి రాహుల్కి గాలం వేసి బయటికి పంపించి రుద్రాణిని ఒక ఆట ఆడుకోవాలని చూస్తారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. కావ్య గురించి రుద్రాణి చేసి తలుచుకుని రగిలిపోతూ ఉంటుందన్నమాట స్వప్న. ఇంతలో అప్పు చక్క ఏమైందని అడుగుతుందనమాట. దాంతో మా అత్త మీ మధ్య పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోతుంది స్వప్న అని చెప్తుందనమాట స్వప్న. కావ్య పరిస్థితిని ఆవిడ ఫేవర్గా చేసుకుని కావ్యని పిచ్చిదాన్ని చేయాలని చూస్తుందని స్వప్న అంటుందన్నమాట. ఇంకోసారి అలా మాట్లాడకుండా గట్టిగా వార్నింగ్ ఇద్దామని అప్పుతో అంటుంది. అప్పుడు లే ఎందుకక్క ఆవిడకి చెప్పు, నేను నాకు చెప్పు, నేను స్టేషన్ నేను సంగతి చూసుకుంటానంటే, లేదు ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, కావ్యాన్ని పిచ్చిదానిలో చూస్తున్న మా అత్తను మనం పిచ్చిదాన్ని చేయాలి, ఒక ఆట చేసి ఒక ఆట ఆడుకోవాలి, కుక్కటికి చెప్పదప్ప అన్నట్లు గట్టిగా బుద్ధి చెప్పాలి, ఆవిడకు తోడుగా నా మొగుడు ఎప్పుడు తోడుంటాడు కదా, ఆ గానుడిని ముందు బయటకు పంపాలి, అప్పుడు ఆవిడ ఒంటరిగా ఉంటుంది, ఆడుకోవడం ఈజీ అవుతుందని చెప్పి స్వప్న అంటుంది అనమాట. మరి నీ మొగుడిని బయటకు పంపడం ఎలా అక్క అని అప్పు అడుగుతుంది అనమాట. గాలం వేస్తా చాలామంది బయట చాలామంది గాలం వేసి పులిహోర కలుపుదామని చూస్తాడు కదా, అదే గాలం రాహుల్కి నేను వేస్తాను, అయితే బావ మామూలు కళాకారుడు కాదనమాట. అయితే మీ ఆయన అంటుందన్నమాట అప్పు, ఏదో ఒక రోజు అందరితో కొట్టించుకునే కళాకారుడు, ఇంట్లో పనికిరాని వాళ్ళే బయట కథలు పడుతుంటారు, ఇవాళ నువ్వు నాలుగు కొత్త టాలెంట్ చూస్తావని చెప్పి స్వప్న అంటుందన్నమాట. మరి నీ ఫోన్ అని చెప్పి ఫోన్ చేయబోతుంది అనమాట. మరి నీ ఫోన్ చేస్తే కనిపెట్టడాక, అందుకు వారం క్రితం కొత్త నెంబర్ తీసుకున్నా, మరి వాయిస్ అంటే మారుస్తాగా అని చెప్పి స్వప్న రాహుల్కి ఫోన్ చేస్తుంది అనమాట. హాయ్ డియర్, నేను రాహుల్ టీనా అని ఒకసారి పార్టీలో కలుస్తాను, ఇవాళ గుర్తున్నానంట. యా యా గుర్తున్నాను, ఇవాళ కలుద్దాం అనుకుంటున్నాను, కుదురుతుందా అని తన గొంతు మార్చి స్వప్న అడుగుతుంది అనమాట. నేను 24 అవర్స్ ఫ్రీనే, కలుస్తాను, ఇన్నాళ్ళు కలవాలనిపించిందా అని అడుగుతుంది అనమాట. ఎక్కడికి రావాలి, ఇంట్లో మీ ఆవిడ ఏమందా అంటే నాకు అసలు పెళ్ళే కాలేదు అంటాడనమాట. అయితే బ్యాచిలరే అనమాట, అయితే మీలాంటి కాల్ చాటింగ్ అయినా మీటింగ్ అయినా లొకేషన్ షేర్ చేయి, వెయిట్ చేస్తుంటా అని చెప్పి రాహుల్ అంటాడనమాట. మీతోనే అని చెప్పి అంటాడు. చూసా అని స్వప్న కాల్ చూసావుగా వీడి వేషాలు, కూతురు ఉన్నా కూడా పెళ్లి కాలేదని అబద్ధాలు చెప్తాడని చెప్పి స్వప్న అప్పుతూ అంటుందన్నమాట. సరే నాకు ఒక అవకాశం ఇవ్వక స్టేషన్లో మళ్ళీ ఇంకోసారి ఇలా చేయకుండా బుద్ధి చెప్తాను అని అప్పు అంటుందన్నమాట. నువ్వెందుకే శ్రమ పడటం, వాటి సంగతి నేను చూసుకుంటానుగా స్వప్న అంటుందన్నమాట. ఇంకా తర్వాత స్వప్న చేసిన కాల్ నిజమే అనుకుని రాహుల్ బయలుదేరతాడు. ఎక్కడికి వెళ్తున్నావు అని స్వప్న అడిగితే, బయటికి వెళ్ళేటప్పుడు మగాళ్ళని ఎక్కడికి అని అడగదని తెలియదు అని చిరాకు పడతాడు అనమాట. అది సంపాదించే వాళ్ళని కదా అంటుందన్నమాట స్వప్న. చూస్తుండు రాజు, రేపు రాజుని రీప్లేస్ చేసేది నేనే, కంపెనీని ఒంటి చేత్తో నడిపించేది నేనే అని రాహుల్ అంటాడనమాట. అవును మీడియాలో అదే చెప్పుకుంటున్నారని అప్పు పనిచేస్తుంది అనమాట. అర్జెంట్ పని ఉంది వెళ్ళాలి అని రాహుల్ వెళ్తాడనమాట. అక్క నైట్కి ఖచ్చితంగా రాడు కదా అని అప్పు అంటే రానివ్వనుగా స్వప్న అంటుందన్నమాట. అయితే రుద్రాణి గారిని ఒక ఆట ఆడుకోవాలని అప్పు అంటుంది. మామూలు ఆటగా ఫుట్బాల్ ఆడుకోవాలని స్వప్న అంటుందన్నమాట.
మరి ఇలాంటి వాడితో ఎలా వేగుతున్నావు అక్క అంటే మనం దుగ్గిరాల కోడళ్ళు, బయట మన పరువు పోకూడదు కదా అని చెప్తుందనమాట. ఇంకోవైపు కావ్య హడావుడిగా వెళ్ళడం గురించి రాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఆవిడకి నా ప్రవర్తన ఏమైనా తప్పుగా అనిపించిందా కనుక్కోవాలని చెప్పేసి హాయ్ అని మెసేజ్ చేస్తాడు అనమాట రాజు. ఇంకా రాజు అలా మెసేజ్ చేసాడు. కావ్య సంతోషంతో మళ్ళీ హాయ్ అని రిప్లై ఇస్తుంది అనమాట. దాంతో తన మీద ఏం కోపం లేదన్నట్టు రాజు అనుకుంటాడు. మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టానా అని రాజు అడిగితే లేదండి అని చెప్తుంది అనమాట. మరి కాఫీ షాప్ నుంచి ఎందుకు వెళ్ళిపోయారని రాజు అడుగుతాడనమాట. మీరు చూపిస్తున్న ప్రేమకు కరిగిపోయేది యామిని కూడా వస్తుందని తెలిసింది. యామిని గొడవ పెట్టుకుంటే అన్ని నిజాలు బయటపడతాయి, అవి చూసి మీరు తట్టుకోలేరని కావ్య మనసులో అనుకుంటుందనమాట. హెడేక్గా ఉండి వచ్చేసాను అని కావ్య చెప్తుందనమాట. దాంతో రాజు కాల్ చేసి తలనొప్పిగా ఉంటే చెప్పాలి కానీ అలా వెళ్తారా, అడ్రస్ పెట్టండి, ఎందుకు అంటే తలనొప్పిగా ఉందన్నారు కదా, ఇద్దరం కలిసి హాస్పిటల్కి వెళ్దామని రాజు అంటాడు అనమాట. మీరు ఇంత ప్రేమ చూపించకండి, నిజం చెప్పేసేలా ఉన్నానని చెప్పి కావ్య మనసులో అనుకుంటుందనమాట. లేదండి అదేం లేదు, నేను ఇందాకే టాబ్లెట్ వేసుకున్నాను, తగ్గింది కూడాను, దీనికి హాస్పిటల్కి ఎందుకని కావ్య చెప్తుందనమాట. అయితే మీరు అబద్ధం చెప్పారంటే లేదండి నేను కెఫేలో నిజమే చెప్తాను రాజు అంటాడు. ఏమండి నేను కెఫేలో నిజమే చెప్పాను, నాకు బాగా పరిచయం ఉన్నట్లు అనిపించింది, నాకు గతం గుర్తు లేదు, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియడం లేదు, కళావతి గారు నిజంగా నేను మీకు తెలియదని రాజు అంటే కావ్య ఇంకా ఇక్కడ నిజం చెప్పేస్తుంది అనుకుని అమ్మమ్మ గారు పిలుస్తున్నారని చెప్పి అబద్ధం చెప్పి కాల్ కట్ చేస్తుంది అనమాట. అప్పుడే రాజు పక్కన యామిని ఉంటుంది. దాంతో రాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు అనమాట. ఏంటి అలా సైలెంట్గా వచ్చావు, సడన్గా చూసేసరికి భయపడ్డాను తెలుసా అని రాజు అంటాడు. మధ్యలోనేమో ఏంటంటే నిజం చెప్తున్నారంటే నాకు అబద్ధం చెప్పే అలవాటే లేదండి అని చెప్తుందనమాట. నీ దగ్గర ఏంటి బావా, నీ దగ్గర రావడానికి కూడా పర్మిషన్ తీసుకోవాలా, నా మీద ఇంకా కోపం పోలేదా, నేను ఏం తప్పు చేశాను, సారీ బావా, నీతో అలా మాట్లాడకుండా ఉండాల్సింది, నువ్వు ఒంటరిగా వెళ్తే ప్రాబ్లమ్స్ అవుతుందని బాధపడ్డాను, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు తోడుగా ఉండాలనుకున్నా, అంతేకాని నీ ప్రైవసీని లాగేసుకోవాలని కాదు అని యామిని ప్రేమగా వాళ్ళ అమ్మగారు చెప్పారు కదా నిన్న, అందుకని ఆ ప్రేమగా మాట్లాడి యాక్ట్ చేస్తుంది అనమాట. నువ్వు చెప్పింది నిజమే కానీ నేను చిన్నపిల్లాడిని కాదు కదా అని రాజు అంటాడు అనమాట. అది నాకు ఇందాకే అర్థమైంది బాబా, నీకు గిఫ్ట్ తీసుకొచ్చాను, ఈ రోజు నుంచి ఈ కారు నీదే బాబా, ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు, ఇంట్లో ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి కార్ కీస్ ఇస్తుంది అనమాట. ఎంజాయ్ your freedom అని చెప్పి వెళ్ళిపోతుంది అనమాట యామిని. నాకు తెలుసా యామిని అందులో ట్రాకర్ అయినా పెట్టుంటుంది రాజు ఎక్కడికి వెళ్తుండో తెలుసుకోవడానికి అని మేము అనుకుంటున్నాం. మరి చూద్దాం రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. ఇంకోవైపు పెళ్లి ఫోటో పెట్టుకుని కావ్య ఏడుస్తూ ఉంటుందన్నమాట. నిజం చెప్పి మిమ్మల్ని ప్రమాదంలోకి నెట్టేయలేను, అందుకే కాల్ కట్ చేశానని కావ్య అనుకుంటుంది. ఇంకా అలాగే ఏడుస్తూ బాధపడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే వాళ్ళ మామగారు సుభాష్ గారు వస్తారు. ఇంకా ఎన్ని రోజులమ్మ ఇలా ఉంటావని సుభాష్ అంటే, ఏంటి మామయ్య గారు మీరు కూడా రుద్రాణి గారు మాటలే నమ్ముతున్నారా అని కావ్య అంటుందన్నమాట. లేదమ్మా నీ మాటలే నమ్ముతున్నాను, నమ్మాలనుకుంటున్నాను, ఇన్నాళ్ళు మీ అత్త నీ మాటలే నమ్ముతుంది, కానీ నువ్వు కేఫ్లో మాట్లాడిన తీరు చూసి నమ్మకం చచ్చిపోయింది, నిన్ను కన్న కూతురులా చూసుకున్నాను, ఇంటికి వచ్చినప్పటి నుంచి నేను ఏనాడు కోడలుగా చూడలేదు, కన్న కూతురులా చూసుకున్నాను, నువ్వు కూడా నాకు అంతే సపోర్ట్ చేసావు, ఇంటిని ఎన్నో ప్రమాదాల నుంచి కాపాడావు, నిజాన్ని నమ్ము కావ్య, ఊహల్లోంచి బయటికి రాని సుభాష్ గారు అంటారనమాట. నీకేమైపోతుందోనేమో నన్ను భయంగా ఉందమ్మా అని చెప్పి రుద్రాణి అడిగిందని కాదు కానీ నువ్వు నిజంగా రాజుని చూసుంటే వాడు ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడని సుభాష్ అంటాడనమాట. దాంతో కావ్య సైలెంట్గా ఉండి క్షమించండి మామయ్య గారు ఇప్పుడు నేనేం చెప్పలేను అంటుందన్నమాట.
నీ దగ్గర సమాధానం లేదు, కానీ నేను నమ్మడానికి సాక్ష్యాలు ఉన్నాయి, నువ్వు నమ్మడానికి ఊహలు మాత్రమే ఉన్నాయని సుభాష్ గారు అంటారు. కొన్నిసార్లు మన కళ్ళు మనల్ని కూడా మోసం చేస్తాయి మావయ్య అని కావ్య అంటుందన్నమాట. ఎంత చెప్పినా నీ మొండితనమే కానీ మా మాట అర్థం చేసుకోవని సుభాష్ గారు అంటారు. మీరు చూపిస్తున్న ప్రేమకు thanks చెప్పగలను మావయ్య, కానీ మీరు నమ్మిన దారిలో నేను నడవలేను అని కావ్య అంటుందన్నమాట. నువ్వు నమ్మిన దారిలో చీకటి తప్ప ఇంకేం లేదమ్మా అని సుభాష్ గారు అంటారనమాట. నేను ఆయన గుడ్డిగా ప్రేమించవచ్చు కానీ ఆయన నన్ను గుడ్డిదాన్ని చేయలేదు మావయ్య అని అంటుందన్నమాట కావ్య. దాంతో సుభాష్ గారు వెళ్ళిపోతారనమాట. ఫోటో పట్టుకుని ఏంటండి నా పెళ్లి ఫోటో పట్టుకుని ఏంటండి నాకు శిక్ష అని కావ్య అనుకుంటుందన్నమాట. ఇక తర్వాత అంతా ఓకే కదా అని లంచ్ టేబుల్ దగ్గరకు రుద్రాణి వచ్చి ఇంట్లో వాళ్ళు రాజు లేకపోతే ఫుడ్ కూడా సరిగ్గా తింటలేదని చెప్పి వచ్చి చూస్తుందనమాట. ఇంకా అంతా ఓకే కదా అని చెప్పి లంచ్ టేబుల్ దగ్గరికి అప్పు స్వప్న వస్తా అనుకుంటూ ఉంటే ఇంతలో రుద్రాణి వచ్చి ఇవాళ వంటలు గుమగుమలాడిపోతున్నాయని స్వప్న అంటుందన్నమాట. నాకు రాని వాసన మీకు ఎలా వస్తుందని రుద్రాణి అంటే, పందికేం తెలుసు పాండ్స్ పౌడర్ వాసన అని స్వప్న పనిచేస్తుంది అనమాట. అంత గుమగుమలాడేలా ఏం చేశారని డిష్ ఓపెన్ చేసింది రుద్రాణి. అందులో బతుకున్న చేపలు చూసి ఉలిక్కిపడుతుంది అనమాట రుద్రాణి. ఏమైందంటే లైవ్ ఫిష్ అని రుద్రాణి అంటే హెల్త్కి మంచిదని బతుకున్న చేప ఫిష్ చేసింది శాంత అని చెప్పి స్వప్న అంటుందన్నమాట. అది కాదే బతుకున్న చేపలు పెట్టారని రుద్రాణి అంటుంది. మంచి గుమగుమలాడే ఫిష్ కర్రీ చేశారని, లేదండి మంచి గుమగుమలాడే ఫిష్ కర్రీ చేశారు అంటే దాంతో పిచ్చిదానిలా చూస్తుంది అనమాట రుద్రాణి. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుంది అంటే మరి ఇక ఇదే కంటిన్యూ అవుతున్నట్టుంది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.